దేవుడు దీన్ని అరికట్టడానికి ఎవరు లేదు.
దేవుడు అసలు లేడు కాబట్టి లేదు నీకు ఆడమనిషి ఆడ మనిషికే పిల్లలు పుడతారంటే ఇది ప్రకృతి ప్రసాదించిన శాపమే తప్పితే, ప్రకృతి విధించిన శాపమే తప్పితే దేవుడనే వాడు లేడు. ఆ ఎందుకు ఆడ మనిషికి మాత్రం కొంచెం ఈ గర్భం అనేది ఒక సమస్యే, ఆ మగవాడికి ఆ సమస్య లేదు.
కానీ ఇక ఎక్కువ శాతం ఆడ ఆడ మనిషిని చూస్తే ఇంకా ఇవే ఉద్దేశాలు ఉంటున్నాయి తప్ప ఒక మంచి ఉద్దేశాలు కనిపించట్లే ఆడ మనిషిని చూస్తే.
ఆడ మనిషిని చూస్తే ఏదన్నా మనసు చెలిస్తే అది మంచి ఉద్దేశం కాదని మాత్రం నేను అనుకోను. ఆడ మనిషిని చూస్తే సాధారణంగా ఎవరికైనా చెలిస్తూ ఉంటుంది మనిషి.
అది మళ్ళీ వయసు వయసుతో సంబంధం లే.
ఆ వయసుతో సంబంధం లేకుండా కూడా చెలుస్తాయి. ముఖ్యంగా మగవాళ్ళకి, ముసలి మగవాళ్ళకి మాత్రం వయసు పిల్లల్ని చూస్తే బాగా చెలుస్తుంది మనసు. కానీ ముసలి వాళ్ళని ముసలి మగవాళ్ళని చూసి వయసు పిల్లలు మాత్రం మనసు చెలించదేమో నా ఉద్దేశం. అయితే మొత్తం ఎవరైనా ఒకరు ఉంటే ఉండొచ్చు, కానీ ఎక్కువగా ముసలి వాళ్ళు మాత్రం వయసు పిల్లల కోసం ఆరాటపడతారు. వయసు ఆడపిల్లలు ముసలి మగవాళ్ళ కోసం మాత్రం ఆరాటపడరు, అది మాత్రం ఉంది. ఏదైనా అసలు ఒక మనిషిని చూస్తే మనసు చెలించడం కానీ ఒక సెక్స్ దృష్టితో చూడటం కానీ నేనైతే మాత్రం తప్పు అనుకోను. దృష్టి చూసినంత మాత్రాన్నే ఏమీ కాదు, కాకపోతే దానికి బలాత్కారం చేయటం, రేప్ చేయటం ఇటువంటి చేస్తే అది రాక్షసత్వం అవుతుంది. కానీ ఊరికే ఒక మనిషి యొక్క అందాన్ని చూసి సంతోషిస్తే అది తప్పేం కాదు నా ఉద్దేశంలో. చూడకపోతే మంచిది, చూసి సంతోషిస్తే కూడా తప్పేం కాదు,
అంటే ఇద్దరికి ఇష్టమయ్యి ఎవరైనా ఇంకా వయసుతో సంబంధం లేదు, ఏం లేకుండా ఒక ఇద్దరికి ఇష్టమైతే చ- శృంగారం చేసుకోవచ్చు అంటారు,
అంతే. అదే కా పూర్తిగా అది ఆదర్శప్రాయమైన సంబంధం. అదే పరస్పరం కూడా వాళ్ళకి అంగీకారం ఉండాలి. మొత్తం ఇద్దరికి కూడా బలవంతం ఉండకూడదు.
బలవంతంగా లేకుండా.
పెళ్లికి బలవంతం ఉండకూడదు, శృంగారానికి కూడా బలవంతం ఉండకూడదు. కానీ వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే, ఒక మనిషి ఒక మనిషిని కోరుకుంటే ఆ మనిషి ఇక వాడిని వదిలిపెట్టరు అనమాట. మొండి పీనుగలాగా పిశాచంలాగా పడతారు వెంబడిపడి, వాడిని లొంగ తీసుకొని ఆ పని అయిందాకా కూడా వాడిని మాత్రం వదిలిపెట్టరు. ఇటు ఈ విషయాల్లో మాత్రం స్త్రీకి మాత్రం అపరిమితమైన శక్తి ఉంది. స్త్రీని ఆదిశక్తి అంటారు ఈ విషయంలో. ఆ స్త్రీకి కనుక ఒక మగవాడి మీద దృష్టి పడితే వాడు చావనన్న చావాలి, లేకపోతే ఆ కోరికనన్ను తీర్చాలి, కానీ ఇక మధ్య మార్గం ఏది లేదు. అంతగా పట్టి పీడిస్తుంది. తను తను పీడించడమే కాకుండా తన ఇంట్లో అత్తని పీడిస్తుంది. ఆ మనిషి వచ్చిన దాకా మామని పీడిస్తుంది, తన మరిదిని పీడిస్తుంది, కొడుకుని పీడిస్తుంది, కూతుర్ని పీడిస్తుంది. వాడు నాకు కావాలి, మీరంతా కూడా వాడి మీద పడిపడండి. తర్వాత ఊళ్ళో మగవాళ్ళు, ఊళ్ళో జనం కూడా అంతే, ఆ ఆ కోరిక తీరవాలి, లేకపోతే నిన్ను బతకనివని కూడా అంటారు. ఆమె ఏమి ఎర్ర చూపి చెప్పినా సరే జనానికి, జనం మాత్రం ఆమె కోరిక తీర్చిన దాకా వాళ్ళకు కూడా మంటగానే ఉంటుంది. ఈ మగ మనిషి వీడు ఆడ మనిషి కోరిక తీర్చడా, వీడంటే అది మగోడా అని వాడిని వదబడతారు. ఊళ్ళో వాళ్ళు వదబడతారు, ఆ ఆడ మనిషి వదబడుతుంది, ఆడ మనిషి కుటుంబంలో వాళ్ళు వద వాళ్ళు వదబడతారు. వాడిని వాడింటిని వాడింటి మీద రాళ్ళేస్తారు, వాడింట్లో మల విసర్జన చేసినా చేస్తారు, వాడు తాగే అన్నంలో కానీ ఏదైనా కలపమన్నా కలుపుతారు. ఇక ఇది చేస్తారు అది చేస్తారు ఎంత నీచమైన పని చేయడానికి కానీ తయారు కోరిక తీర్చుకోవడానికి. అదే ఆ మనిషిని తంతే వాడు తుడుచుకొని పోతాడు తప్పితే అంతగా పగబట్టడు. కానీ నీ కోరిక, నా కోరిక అతను తీర్చట్లేదు, నా కోరిక ఆ మనిషి తీర్చట్లేదు అంటే మాత్రం అంతే, వాడి పని అవుట్, అందుకంటే ఏం లేదు.
ఇట్లా ఎక్కువ మంది ఆడవాళ్ళలో చూస్తాం,
అవును, ఎక్కువగా ఆడవాళ్ళలోనే ఉంటారు ఇటువంటి వాళ్ళు ఉంటారు.
ఇట్లా మగవాళ్ళు కూడా ఉంటారంటారా? అంటే కావాల్సిన ఆడదాన్ని తెచ్చుకుని
మగవాళ్ళు ఆడ తనకు తనకు నచ్చిన ఆడది వంగు ఒప్పుకోకపోతే మాత్రం మగవాళ్ళు కూడా ఉంటారు చాలా మంది హింసించేవాళ్ళు. అయితే తేడా ఏంటంటే మగవాడు సామాన్యంగా ఆడమనిషిని చంపడానికి ప్రయత్నం చేస్తారు, కానీ ఇట్లా హింసించి వాళ్ళ ఇంట్లో ఇది చేద్దామని, ఆ ఇంటి మీద రాళ్ళేద్దామని, లేకపోతే ఇంకా ఏదో వాళ్ళని వీళ్ళని ఉసుకొలుపుదామని, మా వాళ్ళ నాన్న ఉసుకొలుపుదామని, వాళ్ళ త తల్లిని ఉసుకొలుపుదామని అట్లలేదు.
హింసించి
ఆడ మనిషి మాత్రం మామని ఉసుకొలుపుతుంది, మా అత్తని ఉసుకొలుపుతుంది, కొడుకుని ఉసుకొలుపుతుంది, కూతుర్ని ఉసుకొలుపుతుంది. కానీ మగవాడు అట్లా ఉసుకొలపడు. అతనేం చేస్తుంది, నా మాట వినలేదుగా చంపండి చంపితే అని చెప్పి వాడు చంపడానికి తయారవుతాడు తప్పితే ఇదంతా పౌరుషం లేకుండా ఉండకుండా పోద్ది.
అంటే పౌరుషం కొద్దీ.
అన్నింటి తెగిస్తారు మగవాడు కూడా. తెగించినా కూడా హింసించడం తక్కువ, వాడు హింసించడం తక్కువ, చంపడం ఎక్కువ. ఆడ మనిషి మాత్రం చంపడం తక్కువ, హింసించడం ఎక్కువ, అట్లా చేస్తారు. ఒకప్పుడు ఆడ
అయితే ఈ సమాజంలో ఇద్దరికి ఇష్టమైతే శృంగారం ఎంతమంది అయినా చేసుకున్నా అది తప్పు కాదంటారు మీరు.
తప్పు అయితే మాత్రం కాదు కాదు మత గ్రంథాలు చెప్పిన తప్పుగా ఎంతమందితో అసలు ఇంకోటి అంటే ఇష్టం, ఇద్దరికి ఇష్టం ఉన్నప్పుడు వాడు రోగిష్టైనా సరే, వాడు ముసలోడైనా సరే, వాడు కుష్టి వ్యాధుడైనా సరే, ఎవరైనా సరే ఇద్దరికి ఇష్టం వచ్చినప్పుడు, ఇష్టమైనప్పుడు ఆ సంబంధం మాత్రం తప్పు అని నేను అన్నాను.
ఏ గ్రంథం చెప్పినా తప్పు కాదంటారు.
కాకపోతే ఏంటంటే అది ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంది. ఎవరి ఇష్టాల మీద, వాళ్ళిద్దరికి ఇష్టం అయితేనే సరిపోదు, ఏమో భర్తకు కూడా ఇష్టం ఉండాలి. లేకపోతే నాకు ఈ భార్య వద్దు అని అనొచ్చు, అది తప్పు కాకపోవచ్చు, వాడు చేసిన తప్పు కాకపోయినా సరే ఇష్టంగా ఇష్టానికి కూడా కొంత విలువ ఉంది. ఈ భర్త ఇష్టం, నాకు ఇష్టం లేదు ఆ మనిషి అంటే వదిలిపెట్టచ్చు అతను. ఆ వదిలిపెట్టే అవకాశాన్ని ఇవ్వాలి, ఉంది కూడా అవకాశం ఇవ్వాలా. అట్లనే భార్య కూడా నాకు ఆ మనిషి వద్దు అనొచ్చు, అది తప్పు అని అంటలా, అది నాకు వద్దు. ఇప్పుడు నేను ఎవరో టీ తాగుతారు, నేను టీ తాగను, అతను టీ తాగడం తప్పు అని చెప్పి నేను అనలేస్తానా? అనలేను. కాబట్టి నాకు టీ తాగడం ఇష్టం లేదు, నా ఇష్టం అంతే తప్పితే టీ తాగడం తప్పు అని చెప్పి నేను అనలేను, అది అనారోగ్యం అనలేను, సైన్స్ రీత్యా నష్టం అని కూడా అనలేను. నాకు టీ తాగడం ఇష్టం లేదు, నాకు మాంసం తినడం కొద్దిగా ఇష్టం లేదు, మాంసం తినడం తప్పు అని నేను అంటలేదు. కాబట్టి తప్పు వేరు, నేరం వేరు, ఇష్టం వేరు. ఇప్పుడు భార్యాభర్తలను అంతే, ఇష్టం లేకపోతే విడిపోవచ్చు, తప్పులు చేస్తేనే విడిపోవాలని కాదు, ఇష్టం లేకపోతే విడిపోవచ్చు. ఇష్టం లేదు అన్నప్పుడు దీనికి కారణం చూపించనక్కర్లేదు. ఎవరైనా నన్ను నన్ను అంటారు, నువ్వు టీ ఎందుకు తాగు ఎందుకు తాగు అంటే నేను కారణం మాత్రం చెప్పలేను ఎందుకు తాగను, నాకు దాని మీద ఇష్టం లేదు అంతే. దానికి దాంట్లో ఏదో ఏదో ఆవిష పదార్థాలు ఉన్నాయి, ఈ విష పదార్థాలు ఉన్నాయి, అవి వాటిని నేను నమ్మను, ఆ సైన్స్ నాకు తెలియదు కూడా, కానీ ఎందుకో నాకు ఇష్టం లేదు.
ఈ రోజుల్లో వివాహం చేసుకుందాము అని అనుకునే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా అసలు ఏ ఉద్దేశాలు ఏమి ఉండట్లా. అంటే ఆ వివాహ వ్యవస్థ ఏంటి, పిల్లలు ఏంటి, లేకపోతే మనకున్న బాధ్యతలు ఏంటి, ఇవేమీ ఆలోచించకుండా ఆ తల్లిదండ్రులు ఈ తల్లిదండ్రులు చెప్పినట్టుగా పలానా వయసు రాగానే అరే నీకు పెళ్లిరా, లేకపోతే పలానా వయసు రాగానే అమ్మాయికి అమ్మాయి నీకు పెళ్లి చేసి పంపించాలా అని చెప్తున్నారే తప్ప వాళ్ళకి అసలు ఆ కుటుంబ బాధ్యతలు ఏంటి, మీ మీద ఏ బాధ్యతలు ఉంటాయి, మీరు ఎలా మెలగాలి ఏంటి, ఇవేమీ చెప్పట్లేదు అనమాట.
అవును, తల్లి
అయితే వివాహం ఆ, చే చేసుకోకముందు అబ్బాయి ఏం ఆలోచించాలి, అమ్మాయి ఏం ఆలోచించాలి?
నిజం. తల్లిదండ్రులు మాత్రం ఎంతసేపటికి మన అబ్బాయి పెళ్లి కావాలనుకుంటారు, లేకపోతే మన అమ్మాయిని పెళ్లి చేసి పంపించాలనుకుంటారు. వాళ్ళకి బాధ్యతలు మాత్రం చెప్పరు సరిగా. అట్లనే పెళ్లి చేసుకునే మగవాళ్ళు కానీ పెళ్లి చేసుకునే ఆడమనుషులు కానీ ఎక్కువగా తోడుండాలనో, లేకపోతే మరి భార్యను ఉపయోగి ఉపయోగించుకున్నాను, లేకపోతే భార్య లేకపోతే నాకు ఉద్యోగాలు దొరకనో ఏదో అటువంటి విషయాల్లోనే వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు. కానీ పెళ్ళిళ్ళలో వాళ్ళకి ఎన్ని బాధలు ఉన్నాయి, పెళ్ళిళ్ళ వలన ప్రజలు ఇతరులు ఎలా అనుభవిస్తు ఇతరులు ఏమో ఎట్లా అనుభవిస్తున్నారు అనేది చూడటం లేదు. ఇప్పుడు ఒక విషయం ఉంది కదా, ఇదివరకు కూడా మా ప్రిన్సిపల్ గారి సంగతి కూడా చెప్పాను. స్వానుభవంతో నేర్చుకోవటం కంటే ఇతరుల అనుభవాలతో నేర్చుకోవటం చాలా చాలా గొప్ప విషయం అన్నారు. అట్లనే పెళ్లి చేసుకోబోయే ముందు ఇతర భార్యాభర్తలు ఎలా జీవిస్తున్నారు, వాళ్ళు సుఖంగా ఉంటున్నారా, భార్య భర్తను ఎలా వేధిస్తుంది, భర్త భార్యను ఎలా వేధిస్తున్నాడు, ఇవన్నీ కూడా జాగ్రత్తగా గమనించి ఓహో కుటుంబ వ్యవస్థలో ఇన్ని సాధక బాధకాలు ఉన్నాయి కావాలి, ఇన్ని దుఃఖాలు ఉన్నాయి కావాలా అని చెప్పి వాటిని అవగాహన చేసుకొని వాటికి ఇష్టపడి పెళ్లి చేసుకుంటే మాత్రం అతనికి చాలా వరకు కష్టాలు ఉండవు. కానీ ఏది అవగాహన చేసుకోకుండా గుడ్డె చేయబడ్డట్టుగా పెళ్లి చేసుకున్న తర్వాత ఒకసారి ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడితే నూరేళ్ళు పెడితే మాత్రం అతనికి అతను నరకం అనుభవించాల్సింది తప్పితే ఇక అంతకంటే ఏమీ లేదు. పెద్ద నరకం అని అనుభవిస్తాడు. పూర్వం ఇతరులను చూసి నేర్చుకుని పెళ్లి చేసుకున్నా కూడా నరకం అనుభవిస్తాడు, అనుమానం లేదు. కానీ మరీ అంత షాక్ కొట్టదు అతనికి, అసలైతే షాక్ కూడా కొడుతుంది, ముందే తెలుసుకుంటాడు కాబట్టి పెద్దగా షాక్ అనిపించదు.
ముందే తెలుసుకుంటాడు కాబట్టి.
కానీ షాక్ ఉంటే ఉండొచ్చు. కానీ మొత్తం మీద అసలైతే మాత్రం నిజంగానే మనకి పెళ్లి చేసుకోవాలా, మన అబ్బాయికి పెళ్లి చేయాలా, మన అమ్మాయికి పెళ్లి చేయాలా, లేకపోతే నాకు పెళ్లి చేసుకునే వయసు వచ్చింది నేను పెళ్లి చేసుకోవాలా, లేకపోతే నాకు పెళ్లి చేసుకునే వయసు వచ్చింది నేను పెళ్లి చేసుకోవాలని ఆడమనిషి అనుకోవటం, ఎంతవరకే ఈ ఈ కొద్ది పరిధిలోనే ఆలోచించి పెళ్లి చేసుకోవడం మాత్రం పెద్ద పొరపాటు. ఇతరులు మిగతా వాళ్ళు ఊళ్ళో వాళ్ళు ఎలా జీవిస్తున్నారు, తమ తల్లిదండ్రులు ఎలా జీవిస్తున్నారు, సుఖంగా జీవిస్తున్నారా లేదా, ఇతరుల మీద ఇతరుల అనుభవాలని, ఇతరుల నడవడికల్ని, ఇతరుల ఇతరుల కుటుంబాల్లో ఉన్న సుఖదుఖాలని కూడా బాగా పరిశీలించి స్టడీ చేసి అధ్యయనం చేసి అప్పుడు పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకో బుద్ధి అయితే. కానీ పెళ్లి ఇంత స్టడీ చేస్తే మాత్రం పెళ్లి చేసుకునే బుద్ధి తగ్గిపోతుందని నేను అనుకోవటం. ఇక అప్పుడు మాత్రం నాకు వద్దు బాబాయ్ పెళ్ళని అనుకోని మానుకుంటే కూడా మానుకోవచ్చు, మానుకోవడం మంచిది కూడా. అసలు పెళ్లి చేసుకోవటం అనేది పెద్ద పొరపాటు, అది చేయకూడదు.